గత ప్రభుత్వ విధ్వంసం పాలనకు విముక్తి లభించి నేడు రాష్ట్రంలో సుపరిపాలన కొనసాగుతుందని కొడవలూరు మండల అధ్యక్షులు నాపా వెంకటేశ్వర్ల నాయుడు అన్నారు. ఈ మేరకు కూటమి ప్రభుత్వం అధికారంలోకొచ్చి ఏడాది పూర్తయిన సందర్భంగా సుపరిపాలన స్వర్ణాంధ్రప్రదేశ్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి కూటమి నాయకులు సంబరాలు చేసుకున్నారు. అనంతరం నాపా వెంకటేశ్వర్ల నాయుడు మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, యువనేత నారా లోకేష్ ఆధ్వర్యంలో రాష్ట్రంలో అభివృద్ధితో పాటు సంక్షేమం సమపాలలో జరుగుతున్నాయన్నారు. ఇచ్చిన హామీలలో సూపర్ 6 పథకాలలో భాగంగా ఇప్పటికే పింఛన్, మహిళలకు ఉచిత గ్యాస్, తల్లికి వందనం వంటి పథకాలు అమలు చేస్తున్నామని చెప్పారు. రానున్న రోజుల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కూడా త్వరలోనే ప్రవేశపెట్టబోతున్నామని తెలిపారు. అదేవిధంగా గ్రామాలలో అన్ని మౌలిక సదుపాయాలు ఏర్పాటుకు ప్రభుత్వం అడుగులు వేస్తుందన్నారు.
వందనం ప్రారంభం. 1 నుండి ఇంటర్ వరకు చదివే ప్రతి విద్యార్థికి ఏడాదికి 15,000 రూపాయల సహాయం. నేడే తల్లుల ఖాతాలో 8,740 కోట్లు జమ. నేడే ఈ రోజే జమ చేస్తున్నారు. ఒక్కో ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి వర్తింపు. రాష్ట్ర వ్యాప్తంగా 67 లక్షల మంది విద్యార్థులకు ఈ పథకం ద్వారా లబ్ధి చేకూరుతుంది. యువత కోసం పరిశ్రమలు, ఉద్యోగాలు, 9.34 లక్షల కోట్ల పెట్టుబడులకు ఒప్పందాలు, 16,347 ఉపాధ్యాయ పోస్టులకి మెగా డిఎస్సి, మొత్తం 8,50,000 పారిశ్రామిక ఉద్యోగ అవకాశాలకు సామాజిక సంక్షేమం. రాష్ట్ర వ్యాప్తంగా 204 అన్న క్యాంటీన్లు, దీపం 2 పథకం కింద ఏడాదికి 3 వంట గ్యాస్ సిలిండర్లు ఉచితం. ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు దేశంలో ఎక్కడా లేని విధంగా నెలకి 4,000 పెన్షను, లబ్ధిదారులకు ఏటా 34,000 కోట్ల పంపిణీ. మత్స్యకారుల సేవలో పథకం కింద వేట నిషేధకల భృతి 20,000 పెంపు. P4 కార్యక్రమంలో పేదరికం నుండి విముక్తి. రైతుల కోసం మనకి ఖాళీ పెట్టెలతో మనకు ఇచ్చారు. ఇవాళ మన బాబు గారు తెలివితేటలతో కానీ, జనసేన మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఇద్దరు నాయకత్వంలో, బీజేపీ వాళ్ళ నాయకత్వంలో మోడీని పట్టుకొని మనకి ఎన్ని పూడ్చుకుంటా గ్రామాల్లో అభివృద్ధి చేసుకుంటా వస్తున్నారు. కనీసం సంవత్సరమే అయింది, ఇంకా 4 ఏళ్ళు ఉంది. మనోళ్ళు ఇంకా అభివృద్ధి చేసి రోడ్లు కానీ అన్నీ కానీ నిర్మాణ పనులు చేపడతారు. నేను
ఈ యొక్క దుష్ట పరిపాలన అంతమై నారా చంద్రబాబు నాయుడు గారు దేవుడు లాంటి నారా చంద్రబాబు నాయుడు ఈ పరిపాలన స్వీకరించడం జరిగింది. ఆ శుభ సందర్భంగా ఈ సంవత్సర కాలంలో తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, పవన్ కళ్యాణ్ గారి నిర్మాణ సారథ్యంలో, మోడీ గారి సహకారంతో రాష్ట్రం అంటే లోటు బడ్జెట్తో ఉన్న రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తూ చంద్రబాబు నాయుడు చాకచక్యంగా ఈ సంవత్సరం ప్రభుత్వాన్ని నడిపి ఇటు యువతకి, ఇటు వృద్ధులకి, ఇటు రాష్ట్రానికి అన్ని కావాల్సినవన్నీ ఈ ఒక సంవత్సర కాలంలో సమకూర్చడం జరిగింది.
శశి చూస్తుంది.
కూడా ప్రతిపక్ష నేతలు విమర్శాస్త్రాలు చేస్తా ఉన్నారు. వాళ్ళు ఇంటి జ్ఞానానికి వదిలేరు. ఎందుకంటే విమర్శ చేసే ముందు వాళ్ళు చేసిన రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన విధానాన్ని వాళ్ళు గుర్తించుకోవాలని ఆ వైసీపీ నాయకులు గుర్తుపెట్టుకోవాలా. ఎందుకంటే వాళ్ళలో కూడా మేధావులు ఉంటారు, వాళ్ళలో కూడా ఐపీఎస్ ఐపీఎస్ చేసిన వాళ్ళు ఉంటారు. రాష్ట్రం ఏ పరిస్థితుల్లో రాష్ట్రం తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిందో ఈ రాష్ట్ర ప్రజానికానికి, అదే మీడియా సోదరులకి, తర్వాత మేధావులకి అందరికీ తెలుసు. అటువంటి పరిస్థితి నుండి చంద్రబాబు నాయుడు ముందుకు అడుగులు ఇస్తూ ఈ యొక్క అభివృద్ధిని, సంక్షేమాన్ని రెండు పక్కల నడిపిస్తూ చంద్రబాబు నాయుడు అనుభవం రాష్ట్రానికి ఎంత అవసరమో మనకు తెలిసింది, యువతకు తెలిసింది, రాష్ట్ర ప్రజలకు తెలిసింది. కాబట్టి అత్యధిక మెజారిటీ ఇచ్చి చంద్రబాబు నాయుడిని అధికారంలో కూర్చోబెట్టడం జరిగింది. ఆ అధికారానికి న్యాయం చేస్తూ చంద్రబాబు నాయుడు ఇంత పెద్ద వయసులో కూడా నిరంతరం శ్రమిస్తూ అతనికి కావాల్సింది కుటుంబం కాదు, రాష్ట్రం. రాష్ట్రం బాగుంటే ప్రజలు బాగుంటారు, విద్యార్థులు బాగుంటారు. తర్వాత అదేవిధంగా అన్ని రకాలుగా నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో కూడా యువతను ముందుకు నడిపిస్తూ కొత్త కొత్త ఆలోచనలు, ఒక అనుభవం, ఒక యువత రెండు కలిపి రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. దానికి పవన్ కళ్యాణ్ గారు పూర్తి సహకారం ఉంది కాబట్టి ఈ రాష్ట్రం ఇంకా ముందుకు పోవాలని, ఇటువంటి పండగ రోజులు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ముందు చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
Yeah.